అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా పెంపు నేటి నుంచి అమలు. ఇప్పుడు వంటగది బడ్జెట్ మరింతగా పెరగనుంది. ఎందుకంటే ఆయిల్ ధరలు పెరిగాయి. ఇటీవల నుంచి తగ్గిన ఆయిల్ ధరలు ఇప్పుడు ఇరవై శాతం వరకు పెరగడంతో ఖర్చు పెరగనుంది. గత కొన్ని నెలలుగా నిలకడగా ఉన్న ఆయిల్ ధర ద్రవ్యోల్బణంతో దెబ్బతింది. సోయాబీన్ ధరలు పెరగడంతో కేంద్ర ప్రభుత్వం ఇరవై శాతం దిగుమతి సుంకం విధించింది. ఈ పరిణామాలన్నిటికీ కారణంగా ఎడిబుల్ ఆయిల్ ధర దాదాపు ముప్పై శాతం పెరిగింది. నావీ ముంబైలోని ఏపీఎంసీ మార్కెట్లలో ఎడిబుల్ ఆయిల్ ధరలు పెరిగాయి. గత కొద్ది రోజులుగా ఎడిబుల్ ఆయిల్ ధరలు భారీగా పెరిగింది. లీటర్ నూనె ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పెరిగినట్లు వ్యాపారులు తెలిపారు. రెండేళ్ల క్రితం దేశంలోని ద్రవ్యోల్బణం ఎగసిపడింది. పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగాయి. దీనికి తోడు రిటైల్ ద్రవ్యోల్బణం పెరిగింది. దీంతో కేంద్ర ప్రభుత్వ విధానాలపై ప్రజల్లో ఆందోళనలు ఉధృతమయ్యాయి. అప్పట్లో పామాయిల్, ఇతర నూనెలను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంది. దీంతో దేశంలో ఎడిబుల్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టాయి. వాసీలోని ఏపీఎంసీ మార్కెట్కు నెలకు ఏడు నుంచి ఎనిమిది టన్నుల నూనె దిగుమతి అవుతుంది. కానీ డిమాండ్ పెరగడంతో ఆయిల్ ప్రవాహం తగ్గింది. ఎక్కువ డిమాండ్, సరఫరా తక్కువగా ఉండడంతో ఎడిబుల్ ఆయిల్ ధరలు పెరిగింది. చమురు ధరలు ముప్పై శాతం పెరిగాయని ఏపీఎంసీ వ్యాపారులు తెలిపారు. పొద్దుతిరుగుడు నూనె గతంలో కిలో నూట ఇరవై రూపాయలుగా ఉండేది. ఇప్పుడు కిలో ధర ఇరవై రూపాయలు పెరగడంతో కిలోలో నూట నలభైకి చేరింది. పామాయిల్ కిలో వంద రూపాయలు పలికింది. ఇక పామాయిల్ ధర కూడా ముప్పై ఐదు నుంచి నలభై వరకు పెరగడంతో ప్రస్తుతం ఈ ధర నూట ముప్పై ఐదు లేదా నూట నలభై రూపాయలకు చేరుకుంది. ఇక సోయాబీన్ నూనె కిలో నూట పదిహేను నుంచి నూట ఇరవై వరకు ఉండేది. ఇప్పుడు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదుకి చేరుకుంది. కిలో దగ్గర ఇరవై రూపాయలు ధర పెరుగుదల కనిపిస్తుంది. చలికాలంలో వినియోగదారులు ఆయిల్ను ఎక్కువగా ధరకు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. Thank you for watching this video.